ఇగో ఇక్కడ వార్త చూడొచ్చు మనం. మదర్ డైరీ అప్పులు ముప్పై రెండు కోట్లు అప్పులు ఉన్నాయట. దాని చైర్మన్ మధుసూదన్ రెడ్డి చెప్తున్నాడు ముప్పై రెండు కోట్లు ఉన్నాయి. ఎట్లా చెప్తున్నాడు అంటే ముప్పై రెండు కోట్లు అప్పులు ఉన్నాయి, నెలకు ఎన్ని లక్షలు, నలభై ఐదు లక్షలు మిత్తి కడుతున్నాం, ముప్పై రెండు కోట్లకు నెలకు నలభై ఐదు లక్షల అప్పు కడుతున్నాం. ఆ అప్పులు తీరాలంటే ఉన్న ఆ ఆస్తులన్నీ అమ్మాలి అని ఒక చైర్మన్గా అని చెప్తున్నాడు. ఎంత ఎంత వరస్ట్ మాటలు అవి. అంటే ఆ ఆస్తుల్ని పెంచాల్సింది పోయి ఆస్తుల్ని అమ్ముతా అంటుండు చైర్మన్. గతంలో ఉన్న చైర్మన్లు అమ్మిరా, మరి ఇప్పుడు అమ్మాల్సిన అవసరం ఏంటి? దానికి సంబంధించినటువంటి వార్త ఆంధ్రజ్యోతి పేపర్ రాసింది. వడ్డీలకే నెలకు నలభై ఐదు లక్షలు చెల్లిస్తున్నాం, డైరీ ఆస్తులు అమ్మడం అనివార్యం, సర్వసభ్య భేటీలో చైర్మన్ మధుసూదన్ రెడ్డి అట. నీతో చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికాడ కూర్చో, ఇంకో చైర్మన్ వస్తాడు చూస్తాడు. అమ్మాల్సిన రైట్స్ నీకెక్కడి? చైర్మన్గా ఇదివరకు గతంలో చాలామంది పనిచేసారు కదా, మరి ఇప్పుడు మీరు రాగానే ఆ ఆస్తుల్ని అమ్మడానికి మీరెవరు? వేలాది మంది లక్షలాది మంది రైతులు ఉన్నారు కదా, రైతులు వాళ్ళు ఇప్పుడు ఆ శ్రమ ఆ పరిశ్రమ నడుస్తుందంటేనే, రంగారెడ్డి నల్గొండ పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం నడుస్తుందంటేనే రైతులతో నడుస్తుంది. అప్పనంగా అమ్మడానికి మీరెవరు, ఆ మాటను ప్రతిపాదించడానికి మీరెవరు అనేటువంటిది మనం ప్రశ్నిస్తున్నాం. మదర్ డైరీ పీకల్లోతు నష్టాల్లో కూరుకుపోయింది. రకరకాల కారణాలతో డైరీ అప్పులు పెరిగిపోయాయని, వడ్డీల కింద నెలకు నలభై ఐదు లక్షలు చెల్లిస్తున్నాయని డైరీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి చెప్పిండట. మదర్ డైరీకి ఉన్న స్థిరాస్తులు అమ్మితే కానీ బయటపడే పరిస్థితి లేదన్నారు. హయత్ నగర్లో నల్గొండ రంగారెడ్డి పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయ సహకార యూనియన్ లిమిటెడ్ మదర్ డైరీ ఆవరణలో ఇరవై ఆరో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ మదర్ డైరీకి ఉన్న స్థిరాస్తులను అమ్మితే తప్ప డైరీని కాపాడుకోలేం, దానికి పాల రైతు సంఘాల అనుమతి సహకారం కావాలి, డైరీని కాపాడుకోవడానికి ఇది ఒకటే మార్గం, అర్థం చేసుకొని సహకరించండి అని అన్నాడట. మొత్తం మీద మరి ముప్పై రెండు కోట్లకు నలభై ఐదు లక్షల నలభై ఐదు లక్షల వడ్డీ కడుతున్నట నెల నెలకు కట్టి. ఏం చెప్తున్నా ఆయన, ఎట్లా లాభాల బాటలు పోదాం, ప్రభుత్వం నుండి ఏ విధమైనటువంటి ప్రోత్సాహకాలు తీసుకొని నష్టాల్లో ఉన్నటువంటి మదర్ డైరీని లాభాల్లో నడిపించాలని చెప్పాలి. కానీ ఈయనను పుసుకున మదర్ డైరీ చైర్మన్ చేసిర్రు గుడిపాటి మధుసూదన్ రెడ్డి అని. అని మదర్ డైరీ చైర్మన్ చేస్తేనే మదర్ డైరీ ఆస్తులన్నీ అమ్మి మనం మంచిగుందాం తిందాం అనే ఆలోచనకు వచ్చిండు ఆయన. ఒకవేళ పుసుకున్న ఆయన ఆర్టీసీ చైర్మన్నో లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రినో చేస్తే రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రాన్ని అమ్మేస్తున్నా అట్లయితేనే మనం బాగుపడతాం. లేదా ఆర్టీసీ చైర్మన్గా వేస్తే ఆర్టీసీ అప్పుల్లో ఉంది, బస్సులన్నీ అమ్మేస్తా, బస్ స్టాండ్లన్నీ అమ్మేస్తా, ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆస్తులన్నీ అమ్మేస్తా అని చెప్పేటోడు.
అంటే నేను ముఖ్యమంత్రిని చేయలేదు, ఆర్టీసీ చైర్మన్ చేయలేదు. ఒకవేళ పుసుకున్నానికి ఏమైనా అవకాశం వచ్చి చేస్తే పక్కా అమ్మేస్తాడు. ఆయన చెప్పాల్సింది ఇదా. ఒక ఒక మంచి పొజిషన్లో ఉండి మదర్ డైరీ చైర్మన్గా ఉండి ఆ మాట చెప్పడానికి ఆయనకు మనసు ఎట్లా వచ్చింది? దీని మీద రైతులు ఎట్లా స్పందిస్తారో చూడాలి మనం. ఒక అప్పులల్లో ఉన్నటువంటి కుటుంబం, ఒక కుటుంబం అప్పులలో ఉందనుకుందాం. ఆ అప్పులను ఎట్లా తీర్చ తీర్చుకోవాలి, అప్పులను ఎట్లా క్లియర్ చేసుకోవాలి, పని ఎట్లా చేసుకోవాలి, ఎక్కువ జీతం వచ్చేటట్టు ఎట్లా చేయాలి అని చెప్పేసి ఆ ఇంటి యజమాని అనుకొని ఒక గంట పాటు రెండు గంటల పాటు ఎక్కువ కష్టం చేసుకొని డబ్బులను వివిధ రూపాల్లో సంపాదించుకొని అప్పుల్లో ఉన్నటువంటి కుటుంబాన్ని క్లియర్ చేసి మంచిగా ఆస్తుల్లోకి తెస్తారు. కానీ సార్ చెప్పేది ఏంది, మధుసూదన్ రెడ్డి మదర్ డైరీ చైర్మన్, ఆ ఇల్లు అప్పులలో ఉంది కాబట్టి ఇల్లు అమ్మేద్దాం, ఆ ఫ్యామిలీని మనిషి వాళ్ళకి అమ్మేద్దామని చెప్తుండు. ఏమన్నా ఉండాలి ఆయన మదర్ డైరీ చైర్మన్. లేకపోతే నీతో శాత కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపో, ఇంట్లో కూర్చో, ఇంకో చైర్మన్ వస్తాడు, దమ్మున్న చైర్మన్ వస్తాడు, ఆస్తులు అమ్మకుండా పక్కా ఆయన లాభాల బాటలో నడిపిస్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తుంది, మీరు అమ్మాల్సిన అవసరం ఏముంది? ఇగో డైరీలో మూడు వందల మంది ఉద్యోగులు ఉండాల్సి ఉండగా ఐదు వందల డెబ్బై మంది ఉన్నారట. పీకేసే తీసేయి మరి వాళ్ళను. అక్రమంగా కాంగ్రెస్ పార్టీలోనే పెట్టుకున్నారు కదా ఉద్యోగాలలో. ఇంట్లో కూర్చున్న వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు కదా, రోడ్డు మీద తిరిగేటోళ్ళకి జీతాలు ఇస్తున్నారు కదా, మీ ఎమ్మెల్యేలు ఎంబడి తిరిగేటోళ్ళకి జీతాలు ఇస్తున్నారు కదా, మరి వాళ్ళని తీసేయండి. మీ ఎమ్మెల్యేలు ఎంబడి తిరిగేటోళ్ళకు, మీ ఎమ్మెల్యేల ఫ్లెక్సీలు వేసేటోళ్ళకు జీతాలు ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కండువే కప్పుకొని తిరిగేటోళ్ళకు జీతాలు ఇస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉంటే టీఆర్ఎస్లో కండువ కప్పుకున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంటే కాంగ్రెస్ పార్టీలో కండువ కప్పుకొని తిరుగుతున్నారు. ఉద్యోగులు కండువ కప్పుకొని తిరగడం ఎక్కడిది, మీ ఎంబడి తిరగడం ఎక్కడిది? తీసేయండి. మూడు వందల మందినే ఉంచండి, మరి ఐదు వందల డెబ్బై మందిని ఎందుకు ఉంచుకోరు? మీరు చైర్మన్ కదా, తీసేయచ్చు కదా. దీనివల్ల నెలకు కోటి ఎనభై కోట్ల బా ఒక కోటి ఎనభై లక్షల భారం పడుతుందని మధుసూదన్ రెడ్డి చెప్పిరట. మొత్తం ఉన్న బండారం బయట పెట్టిండు ఆయన. ఇక ఆయనకు తెలిసి పెట్టిండా తెలియగా పెట్టలేదా అనేటువంటిది చూడాలి. ప్రభుత్వం నుంచి ప్రత్యేక గ్రాంటును తీసుకొచ్చి డైరీని నడిపించాలని కోరిరట. ఎవరు? కొందరు రైతులు ఆస్తులు అమ్మకుండా ప్రభుత్వం నుంచి ప్రత్యేక గ్రాంటును తీసుకొచ్చి డైరీని నడిపించాలని చెప్పారు. ఇది ఇది మంచి పద్ధతి. రైతులకు ఉన్న ఇంగిత జ్ఞానం చైర్మన్కి లేదట. రైతులకు ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం లేదు. రైతులు చదువుకోలేని రైతులు అమ్మితే ఎట్లా, ఈ ఆస్తులు మనం ఎట్లా బతకాలి, పాలు ఎవరికి పోయాలి, మా జీవితాలు ఏందని వాళ్ళు ఆలోచిస్తారు. కానీ కుర్చీలో కూర్చున్నటువంటి చైర్మన్ అమ్మేద్దాం అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వచ్చిండే ఆయన. ఆస్తులు విక్రయిస్తే న్యాయ పోరాటం సిద్ధమని మరికొందరు, పదేళ్ళుగా డైరీకి నష్టాలు వస్తుంటే పాలకవర్గం ఏం చేస్తుందని కొందరు ప్రశ్నించారు. మరి పాలకవర్గం ఏం చేస్తుంది అనేటువంటిది కూడా చూడాలి. ఆస్తులు అమ్మక తప్పదు, నష్టాల నుంచి వెళ్ళి తీర్మానం చేశారని చైర్మన్ చెప్పిరట. ఇంకా ఇంకా అది మాటలు వస్తున్నాయి. ఆ తీర్మానం చేసినా అని చెప్పడానికి ఏమైనా ఉండాలి కదా, తీర్మానం చేసినని చెప్తున్నట. పా ఒక్కసారి తీర్మానం కాదు అమ్ముతున్నా అని చెప్పండి, మీ ఇంటికి వచ్చి కూర్చుంటారు రైతులు, మీ ఇంటి ముందర ధర్నా చేస్తారు, మీ మీ ఇంటికే వస్తారు. పాల డైరీ మదర్ డైరీ దగ్గర ఆఫీస్ కాడికి పోదు, మీరు ఏడు ఉంటే ఆడికి వచ్చి కూర్చుంటారు రైతులు. రైతులు వేలాది మంది రైతులు వాళ్ళ నోట్లో మట్టి కొట్టేటువంటి విధానాన్ని తీసుకొస్తున్నాం. పాడి రైతుల అనుమతి కోసం మరోసారి సర్వసభ్య సమావేశంలో పెడుతున్నామని చెప్పారు. ఇష్టం ఉన్న వారు రిజిస్టర్లో సంతకం పెట్టాలని కోరారు. డైరీ ఆస్తులు బ్యాంకులు జప్తు చేస్తే తక్కువ ధర వస్తుందని, ఇది రైతులకే నష్టమని చెప్పారు. బహిరంగ మార్కెట్లో డైరీ ఆస్తుల్ని పాలకవర్గం ఆధ్వర్యంలోనే అమ్మితే అధిక ధర వస్తుందని చెప్పారట. మొత్తం మీద ఏం తలకాయ లేని తలకాయ లేని విధానం అది, తలకాయ లేని ఆన్సర్లు అనే చెప్పాల్సిన ఆన్సర్లు కావు అవి. డైరీ నష్టాల్లో కూరుకుపోవడానికి పాలకవర్గమే బాధ్యత వహించాలి. డిస్ట్రిబ్యూటర్కు లాభం చేకూర్చేలా నిర్ణయాలు తీసుకోరాదు. నష్టానికి కారణాలు తెలుసుకోవాలి. స్థిర ఆస్తులు అమ్మకుండా నష్ట నివారణ చర్యలు చేపట్టాలి. పది రోజులకు ఒకసారి పాడి రైతులకు డబ్బులు చెల్లించాలి. నష్ట నివారణపై గుత్తా సుఖేందర్ రెడ్డి అభిప్రాయాలను సూచనలు తీసుకోవాలి. అవకతవకలు జరిగితే పుర పాలక వర్గాన్ని రద్దు చేస్తామని రాసి ఇవ్వాలి అని పలువురు రైతులు డిమాండ్ చేశారు. రైతులకు ఉన్నటువంటి జ్ఞానం, రైతులకు ఉన్నటువంటి ఆలోచన విధానం చైర్మన్కు లేకపోయా అమ్ముదాం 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 తిందాం నాకు తెలిసి అని. మరి ఈయన మీద ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఆ జిల్లా మినిస్టర్లు అంతా కూడా ఫోకస్ చేసి మరి ఆయన పనికి వస్తారా కాంగ్రెస్ పార్టీకి, ఇట్లే ఉంటే అన్ని అమ్ముతాడా అనేటువంటిది చూడాలి.